City spots, selfie shots, selfie spots గా మారిన పాత బస్తీ అందాలు. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
కోలీవుడ్ బాలీవుడ్ సపోర్ట్ కావాలి, అటు బాలీవుడ్కు కోలీవుడ్ సపోర్ట్ కావాలి. అప్పుడే 1000 కోట్ల మార్క్ అందుకోవడం ఈజీగా ఉంటుంది. మార్కెట్ కూడా ఎక్స్పాండ్ అవుతుంది. అందుకే హిందీ హీరోలు, తమిళ కథానాయకులు తెగ ఫ్రెండ్షిప్ చేస్తున్నారు. సౌత్లో మార్కెట్ కోసం నార్త్ హీరోలు, నార్త్లో మార్కెట్ కోసం సౌత్ హీరోలు మల్టీ స్టారర్ మూవీస్కు జిందాబాద్ కొడుతున్నారు.
టాలీవుడ్ కు బాలీవుడ్ లో మంచి మార్కెట్ ఏర్పడింది. అందుకే బాహుబలి 2, కల్కి లాంటి చిత్రాలు ఈజీగా 1000 కోట్ల వసూళ్లను దాటగలిగాయి. కానీ బాలీవుడ్, కోలీవుడ్ కు ఇంకా ఈ స్థాయి మార్కెట్ క్రియేట్ కాలేదు. అందుకే ఈ రెండు ఇండస్ట్రీస్ కు చెందిన హీరోలు మార్కెట్ విస్తరించే క్రమంలో మల్టీ స్టారర్స్ కు జిందాబాద్ కొడుతున్నారు. ఆల్రెడీ వార్ 2లో హృతిక్ రోషన్, ఎన్టీఆర్ స్క్రీన్ షేర్ చేసుకుంటున్నారు. రీసెంట్ గా సల్మాన్ ఖాన్, కమల్ హాసన్ ఒకే ప్రాజెక్టులో నటించేందుకు రెడీ అవుతున్నారని, ఆ మూవీని జవాన్ తీసిన అట్లీ తెరకెక్కిస్తున్నాడని బాలీవుడ్ లో బాగా ప్రచారం సాగుతోంది. ఇలాంటి మల్టీ స్టారర్ స్టోరీనే షారుఖ్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు సమాచారం. బాలీవుడ్ ప్రేక్షకులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తోన్న ధూమ్ 4లో షారుఖ్, సూర్య కలిసి నటించబోతున్నారని టాక్ ఉంది. సూర్య పోలీస్ పాత్రలోనూ, షారుఖ్ విలన్ గాను ధూమ్ 4 ను ప్లాన్ చేస్తున్నారట.